అజాగ్రత్తగా వెళ్తున్న లారీ డ్రైవర్లపై చర్యలు తీసుకోవాలి. శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం గొట్టా బ్యారేజ్ నుండి హిరమండలం లోపలికి వెళ్లే దారి మార్గంలో కొండరాళ్లతో హెవీ రోడ్లలో వెళ్తున్న టిప్పర్ లారీ వెనుక చాలా పెద్ద పెద్ద కొండరాళ్లు పెట్టుకుని లారీ డోర్ వేయకుండా ఏమాత్రం జాగ్రత్త లేకుండా అతి నిర్లక్ష్యంగా పట్టపగలే మూడున్నర నాలుగు గంటల సమయంలో హిరమండలం రోడ్డు పైన టిప్పర్ లారీ ఇలా కొండరాళ్లు హెవీ లోడ్లతో వెళ్తున్న దృశ్యం కనిపిస్తున్నా ఇంత అజాగ్రత్తగా వెళ్తున్న లారీ డ్రైవర్లపై అధికారులు చర్యలు తీసుకోకపోవడం చాలా ఆశ్చర్యకరం. ఇప్పటికైనా ఇలాంటి భారీ రాళ్ల లోడ్లు రోడ్డుపై వెళ్లే ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం ముంచకముందే అజాగ్రత్తగా వెళ్లిన లారీ డ్రైవర్లపై చర్యలు తీసుకోవాలని ఆ ప్రాంతీయులు కోరుతున్నారు.